హాయ్ అందరికీ నమస్తే, నా పేరు అయితే Nazeer, S B associate and R B properties నుంచి మీకైతే మీకు ప్రాపర్టీ అయితే చూపిస్తున్నానండి. ప్రాపర్టీ వచ్చేసేసరికి తాడిగడప డొంక రోడ్లో అయితే రావడం జరిగింది. నూతనంగా అయితే కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్, నా బ్యాక్ సైడ్ కనబడుతున్న ఇల్లు అయితే ప్రజెంట్ మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. నూట ఇరవై ఆరు గజాల ఇల్లు, కొత్త ఇల్లు అండి. దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు ఓనర్ గారు. సో చుట్టూ ఉన్న లొకేషన్, ప్రాపర్టీ అయితే ఒకసారి అయితే చూద్దాము. సో లొకేషన్ అయితే చూద్దామండి. మీకు లొకేషన్ చూపిస్తున్నాను. సో ఇది ఇంటి ముందున్న రోడ్డు అనమాట. ముప్పై అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇది వచ్చేసేసరికి హౌస్, హౌస్ వెల్వేషన్ అయితే చూసుకోవచ్చు. తాడిగడప డొంక రోడ్డు అండి. బందర్ రోడ్డు కరెక్ట్గా టూ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. సో మన తాడిగడప డొంక రోడ్లో అయితే ప్రాపర్టీ సేల్కి రావడం జరిగింది. మీకు అయితే ప్రాపర్టీ దగ్గర నుంచి డొంక రోడ్డు కూడా చూపిస్తున్నాను. సో ఇదంతా కూడా రోడ్ అన్నమాట. దగ్గర చాలా కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయండి, కొత్తగా కూడా జరుగుతున్నాయి, అపార్ట్మెంట్స్ జరుగుతున్నాయి. మంచి డెవలప్మెంట్ జరుగుతున్న ప్లేస్ లో మనకి సేల్కి రావడం జరిగింది. నూట ఇరవై ఆరు గజాలు, జీ ప్లస్ వన్ హౌస్ చూసుకోవచ్చు. ఇది డొంక రోడ్డు అనమాట. ఇది డొంక రోడ్డు. మన ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాం. నూట ఇరవై ఆరు గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. చాలా స్ట్రాంగ్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. కింద మనకి double bedroom, hall, kitchen and car parking ఉంటుంది. పైన కూడా సేమ్ అంతే, balcony, double bedroom, hall, kitchen అయితే వస్తుంది. సో ఒకసారి అయితే మనం హౌస్ అయితే చూస్తున్నాం. ఇది వచ్చేసేసరికి కార్ పార్కింగ్ స్పేస్ అండి. పార్కింగ్ స్పేస్ ఇది. ఇవి మెట్లు అనమాట. మెట్లు చూసుకోవచ్చు. గ్రైనైట్ ప్లాట్ఫామ్ అయితే చేశారు. ఇది కూడా పార్కింగ్ స్పేస్. టేక్ డోర్ ఇచ్చారండి. మొత్తం విత్ కబోర్డ్ వర్క్స్ కూడా చేసేసి ఉన్నాయి. చాలా అందంగా అయితే ఉంది హౌస్. మీకు రెండు బెడ్రూమ్స్ వస్తాయండి. పడమర ఫేస్ అయితే వస్తుంది. రెండు బెడ్రూమ్స్ అన్నమాట. ఒక బెడ్రూము, అండ్ ఇది ఇంకొక బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూము. పదకొండు పన్నెండు పది పదకొండు వస్తుందండి కొలతలో బెడ్రూమ్స్. మాస్టర్ బెడ్రూమ్కి కిచెన్ రూమ్ అయితే ఉంది ఇక్కడ. కొంచెం సిగ్నల్ డ్రాప్ అవుతుంది. ఇది వచ్చేసేసరికి కిచెన్ రూమ్ అండి అండ్ డైనింగ్ ఏరియా. కిచెన్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇది ఉత్తరం సైడ్ సందండి. బ్యాక్ సైడ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఉత్తరం సైడ్ నుంచి ఇట్లాగా మనం సందు కూడా ఇచ్చారు. నూట ఇరవై ఆరు గజాలు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు. చూడొచ్చండి, చాలా బాగుంది. బయట కూడా మనం డాబా పైకి అయితే ఫస్ట్ ఫ్లోర్ అయితే వెళ్తున్నాం. సేమ్ కింద ఎట్లా ఉందో పైన కూడా అట్లాగే ఉంటుంది. కింద పార్కింగ్ ప్లేస్ లో మనకి బాల్కనీ వస్తుందండి. చాలా బాగా నీట్గా అయితే చాలా బాగా డిజైనింగ్ చేసే చేశారు. సో ఒకసారి లొకేషన్ అయితే చూద్దాం. చూడండి పైనుంచి చూసారు కదా, వాల్స్ మొత్తం కూడా వాల్ టైల్స్ అయితే చేశారు. చాలా నీట్గా అయితే ఉంది. మనకి కింద ఎలా ఉందో పైన కూడా సేమ్ యాస్టీజ్ అట్లాగే ఉంటుందండి. ఇది హాల్ స్పేస్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. సిగ్నల్ రావట్లేదు, లోపలికి వెళ్ళలేదు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇంకా అటాచ్ వాష్రూమ్ ఇస్తున్నారు. చాలా నీట్గా అయితే డిజైన్ చేశారు, చాలా నీట్గా కట్టారు. చాలా బాగుందండి హౌస్ అయితే.
ఇది వచ్చేసేసరికి కిచెన్ మాట. కిచెన్ కూడా చాలా బాగుందండి, మోడర్న్ కిచెన్. అన్ని కబోర్డ్ వర్క్స్ అన్ని చేశారు, చాలా బాగుంది. ప్లాట్ఫామ్ మొత్తం కూడా గ్రైనైట్ ఇచ్చారు, మోడర్న్ కిచెన్. ఇది డైనింగ్ ఏరియా. ఇది సొంత సైడ్ అయితే వచ్చాము. కొంచెం సిగ్నల్ డౌన్ అవుతుంది. పైకి అయితే వెళ్తున్నాం అండి, టెర్రస్ పైకి. టెర్రస్ చాలా బాగుంది. ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అండి ఇది. నియర్ బై బందర్ రోడ్డు రెండు కిలోమీటర్లు ఉంటుంది. తాడిగడప డొంక రోడ్లో మనకి ప్రాపర్టీ సేల్కి రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ చేయాలన్నా, వివరాలు తెలుసుకోవాలన్నా మీకు స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. అట్లాగే కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ అయితే ఇచ్చాను, WhatsApp channel link. డైరెక్ట్గా WhatsApp channel లింక్లో కనుక మీరు జాయిన్ అయితే ఈ ప్రాపర్టీ సంబంధించిన లొకేషన్, ఫొటోస్, ప్రాపర్టీ విజిటింగ్ చేయించే పర్సన్ నెంబర్ మొత్తం అన్నీ కూడా డీటెయిల్స్ అందులో అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకసారి ఏంటంటే మీరు వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అవ్వండి. అండ్ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు తెలుసుకోవడానికి స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి I D number nine one six seven అని తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ అండ్ వివరాలు తెలియజేస్తారు. రేట్ వచ్చేసరికి ఒక కోటి పది లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. సిఆర్డిఏ నామ్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఏ బ్యాంకులో అయినా మీరు పర్చేసింగ్ లోన్ పెట్టి ప్రొఫైల్ ఉంటే ప్రాపర్టీ మీద లోన్ పెట్టి తీసుకోవచ్చు. మంచి ప్రాపర్టీ అండి. ఏరియా లొకేషన్ కూడా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై నెంబర్ని సంప్రదించగలరు. Thank you thank you for watching. S B Associate Nazeer.